అతను మార్చుకునే ప్రయత్నం చేశారు? ఎన్ని పంచాయతీలు పెట్టారు? పెద్దలు ఎవరన్నా జోక్యం చేసుకున్నారా? పోలీస్ కేసులు ఏమన్నా పెట్టారా మీరు?
అవును, పోలీస్ కేసు పెట్టిన, పిటిషన్ పెట్టిన మహిళా పిఎస్లో పెట్టిన సార్.
అవి చెప్పండి. పెట్టినారు. ఆ ప్రయత్నాలు ఫలించినాయా? మనిషిలో మారాడా?
మారలేదు సార్. అక్కడ కూడా 4 టైమ్స్ కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇలా ఎందుకు నీకు పెద్ద ఫోన్ ఎందుకు, ఇలా ఎందుకు, మంచిగా పిల్లలు ఉన్నారు కదా చూసుకుంటే ఏమవుతుంది అని అక్కడ చెప్పారు. అక్కడ వెళ్ళిన తర్వాత నేనేం చెయ్యను, ఇప్పుడు మంచిగా ఇల్లు కట్టుకుంటా, మంచిగా చూసుకుంటా, ఇవన్నీ ఇప్పుడు నా
అక్కడైతే ఒప్పుకుంటాడు, ఈ అక్రమ సంబంధాలు ఉన్నాయని అక్కడ ఒప్పుకుంటాడు. నీ దగ్గర ఒప్పుకోకపోయినా ఒప్పుకున్నాడు.
ఒప్పుకుంటాడా? నీకు అనుమానం అని చెప్తాడా?
అనుమానం అనే చెప్తాడు, ఏం లేదు నాకు అని చెప్పిండు అప్పుడు కూడా.
మరి ఒప్పుకుంటాడని ఎందుకంటావమ్మా?
పిల్లలు ఉన్నారు కదా, పిల్లల వైపు అన్నా చూడాలి కదా.
నీ దగ్గర ఉన్న ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు ఏమన్నా ఫోటోలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి,
ఏవో చూపెట్టండి. ఏవో అంటున్నారు కదా మీకు దొరికినాయి రీసెంట్గా అని చెప్పి.
అన్ని న్యూడ్ ఫొటోస్ అవన్నీ ఉంటాయి.
ఓకే. ఇది ఒక్కటే నమ్మడానికి ఉపయోగపడే ఫోటో. ఆ న్యూడ్ ఫోటోలు ఉన్నాయి చూసారా? అవి ఎవరన్నా గాలి మంది ఈ మధ్య అలాగే వీడియోలు చేసుకొని చేస్తున్నారు. అందులో అవతల సైడ్ అమ్మాయి ఉంది కానీ మీ ఆయన లేడుగా.
ఈమెనే మేడం అందులో ఉంది.
అమ్మా
అందులో
న్యూడ్ ఫోటోల్లో ఉన్నది ఈవిడే.
వీడియో కాల్లో తీసుకుంటు మేడం, అది
అదే తీసుకొని మీ ఆయనకు పంపించింది.
ఈయన తీసుకున్నాడు మేడం.
కాదమ్మా, ఇలాంటి పక్క పక్కన భార్యాభర్తల్లాగా ఇలా కనిపించే ఫ్రెండ్లా కనిపించే ఫోటోలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
అదే ఉంది సార్.
ఇది ఒక్కటే. షాప్కి వచ్చిన తర్వాత ఫ్రెండ్షిప్ పరంగా తీసుకున్నాను అంటాడు మహానుభావుడు.
ఇది బెడ్ మీద ఉంది సార్, నేను క్రాప్ చేసుకున్నా.
చాలా టీకే. సరేనమ్మా.
ఇప్పుడే ఓకే, 2 మంత్స్ వరకు, 2 మంత్స్ బ్యాక్ మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు.
పిల్లలు నాతోనే తీసుకెళ్ళినా.
పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయారు. అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటి? గొడవ అయిందా వెళ్లే ముందు?
అవును, గొడవ అయింది, కొట్టడం.
ఏ విషయం మీద?
ఎందుకు నీకు ఆమెను వదిలేయచ్చు కదా ఇంకెందుకు.
అమ్మాయి విషయంలోనే పెద్ద గొడవ అయ్యి మీరు అలిగి ఇంకా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారా?
అవును మేడం.
మీ మమ్మీ వాళ్ళకి చెప్తే ఏమన్నారు?
మా మమ్మీ వాళ్ళకి చెప్తే పట్టించుకోకు అని చెప్పారు మేడం, నాకు పట్టించుకోకు అని చెప్పారు.
మరి ఇప్పుడు పిల్లల స్కూలు చదువు ఇవన్నీ పోయినట్టేగా అక్కడ ఉంటే?
లేదు మేడం, అదే ఊర్లో ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇల్లు.
ఓకే,
పిల్లలకి స్కూల్కి పంపించుకుంటున్నా ఉంటున్నా.
ఇప్పటివరకు ఇంకా మీరు మీ ఇంటికి వెళ్ళలేదు, అక్కడ నుంచి ఇక్కడికే వచ్చారు డైరెక్ట్గా, అంతేనా?
అమ్మ సొంత ఇల్లు కొన్నారు కదా, ఎవరి పేరు మీద ఉందా ఇల్లు?
ఆయన పేరు మీదే ఉంది.
ఎంత వాల్యూ చేస్తుంది అది ఆస్తి?
అది కట్టిండు మేడం, సుమారు 75 లక్షల
ఎంత సుమారు ఉంటుంది? ఓకేనా? ఇప్పుడు ఆయన ఆ పక్కన ఉన్న ఆవిడ హిందూ, ముస్లిం అమ్మాయా?
ముస్లిమే మేడం.
పెళ్ళయిందా అవలేదా?
పెళ్ళైంది, పెళ్ళీడు, పిల్లలు ఉన్నారు.
ఉన్నారు ఆవిడకి. ఆ న్యూడ్ ఫోటోలు వీడియోలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. అలా ఆయన ఉన్నాడుగా.
లేడు, చనిపోయిండు, భర్త చనిపోయిండు.
ఆవిడ పిల్లలు ఇప్పుడు ఉన్నాడా లైవ్లో? ఆవిడతో కూడా మళ్ళీ వదిలేసాడా? ఆవిడతో ఉన్నాడా?
ఉన్నాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం అయ్యాం ఈ అమ్మాయి ఈయనకి?
ఈమె 2018 నుంచి పరిచయం.
ఈ ఒక 5-6 ఏళ్ళ నుంచి ఈవిడైతే లైన్లో ఉంది ప్రెసెంట్.
ఎందుకమ్మా ఇతను నికా ఎందుకు చేసుకోవట్లేదు వేరే వాళ్ళతో? ఊరికనే అడుగుతున్నాను.
నేను కూడా అదే చెప్పిన సార్, నేనంటే ఇష్టం లేదు కదా, ఇంతమంది ఉండ్రు కదా నీకు, ఎవరో ఒకరు ఇంకా నచ్చుతారు కదా.
నీకు ఓకేనా వేరే వాళ్ళతో నికా చేసుకుంటే నీకు ఓకేనా?
అవును సార్, చేసుకోమని చెప్పిన నేను.
నికా అయితే ఓకే, ఇలా అక్రమ సంబంధాలు అయితే మెయింటైన్ చేయకూడదు.
వద్దని చెప్పిన.
ఆ! నీకు డైవర్స్ ఇచ్చి నికా చేసుకోవాలా? నువ్వు కూడా ఉంచుకొని నికా చేసుకోవాలా?
లేదు లేదు,
ఆ! మరి అది చెప్పాలి. సార్ అడిగేదంటే సగం మేడింది ఆన్సరు.
అడిగావా నాకు డివోర్స్ కావాలని చెప్పేసి అడిగారా మీరు?
అరే నన్ను వదిలించుకోరా బాబు, నువ్వు నాకు అవసరం లేదు.
అడిగాను మేడం.
నీ అక్రమ సంబంధాలేవో నువ్వు పెళ్ళిళ్ళే చేసుకుంటావు, ఊరెళ్తావు, నీ ఇష్టం.
అదే చెప్పిన మేడం.
ఆ ఆస్తి నాకు పిల్లలకి రాసిచ్చి నువ్వు జంప్ అయిపో అని అనాలిగా నువ్వు అన్నావా?
అన్నా మేడం చాలాసార్లు అన్నా, నేను ఇవ్వను, ఏమి ఇవ్వను, నా దగ్గరే ఉండ్రు.
ఏమంటాడు దానికి? ఏమి ఇవ్వను అంటున్నాడు. పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారు ఇప్పుడు? పిల్లల్ని తీసుకొని 2 నెలల క్రితం నువ్వు వచ్చేసావు. పెద్ద మనుషుల పంచాయతీలు ఏమైనా జరిగినాయా?
వచ్చారు మేడం, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు.
ఏమంటారు వాళ్ళు?
అన్నీ నా మీదనే చెప్తారు.
కాదు చూపెట్టామా
ఏమంటున్నారు? నీ మీద ఏం చెప్తారని?
చూపించిన అదెవరు అసలు వదిలేయచ్చు కదా, నీకు ఇప్పుడు ఏం బుద్ధి అది ఇది అని వాళ్ళ అమ్మ అడిగింది మా అత్తయ్య.
ఇదే స్టైల్లో గట్టిగా ఎవరు గర్జించే పొజిషన్లో లేరు.
లేరు, అందరికీ ఈయననే డామినేట్ చేస్తారు.
నీ మీద ఏం చెప్తారమ్మా మీ అత్తయ్య వాళ్ళు? అనుమానిస్తావు ఒకటి. ఇంకా?
నన్ను ఫస్ట్ ఇష్టపడలేదు, తర్వాత నా క్యారెక్టర్ చూసి అందరు నన్ను వాళ్ళ తరపు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు.
అహా! ఈ 2 నెలల్లో పంచాయతీకి వచ్చారు కదా! కోడలా కోడలా ఇంటికొచ్చేయని. అప్పుడు నీ మీద
మా కొడుకుదే తప్పు, నువ్వు నీ పిల్లల్ని చూసుకో ఉండు అని అన్నారు.
తిండి పెడుతున్నాడు, ఇల్లుంది, సొంత ఇల్లు ఉంది కదమ్మా! నువ్వు సొంత కోడలివి, నువ్వు ఉండు. ఆయన అట్లా తిరిగి తిరిగి ఏదో రోజు వెనక్కి వస్తాడులే అన్నట్టు అంటున్నారా?
అదొక్కటే లేదు మేడం, ఈ అఫైర్స్ ఉంటే ఏందో పోనీ అని వదిలిపెడతా నేను.
ఆ!
బెట్టింగ్స్ పెడతాడు, క్రికెట్ బెట్టింగ్స్, తీన్ పత్తి అవన్నీ ఆడతాడు, రమ్మీ ఆడతాడు.
ఓకే.
ఇప్పుడు అప్పులు అయినాయని ఇల్లు అమ్మడానికి పెడుతుండు.
ఓర్ని కట్టిందే ఈ మధ్య కదమ్మా 2 సంవత్సరాల క్రితం.
ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ పెళ్ళైనాక కూడా మళ్ళీ 2 అబార్షన్ చేసిండు, వద్దు ఇంత తొందరగా పిల్లలని. తర్వాత మళ్ళీ మళ్ళీ కన్సీవ్ అయినా మళ్ళీ అయిన తర్వాత ఇక అప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్ మంచిగా ఇంజక్షన్స్ ఇప్పించి చూసుకుండు. అయితే ఆ అమ్మాయికి ప్రీ మెచ్యూర్ బేబీ లాగా ఇంకా ఫిట్స్ అవి వస్తాయి, ఆమె నడవదు ఫిజికల్లీ. 14 ఇయర్స్ అమ్మాయిని 14 ఇయర్స్ అమ్మాయిని నేను ఎత్తుకొని టాయిలెట్కి దానికి తీసుకెళ్తా.
అబ్బా, ఎవరు పెద్ద పాప?
ఏంటమ్మా సిపియా ఏమన్నారు? సెరెబ్రల్ సిపియా?
సెరబ్ అవును సార్.
అసలు వాకింగ్ బ్యాలెన్స్ ఏమీ లేదు,
కూర్చొని ఇట్లా జరుగుతుంది ముందుకి,
సిట్టింగ్ వితౌట్ సపోర్ట్ కూర్చోగలదు, సపోర్ట్ లేకుండా కూర్చుంటుంది, కానీ క్రాలింగ్ దేకుతుందమ్మా, పాకుతుంది.
ఇట్లా కూర్చొని జరుగుతుంది సార్. క్రాలింగ్ కూడా రాదు ఆమెకి.
మిగతా ఇద్దరు పిల్లలమ్మా?
మిగతా ఇద్దరు అబ్బాయిలు వాళ్ళు బాగున్నారు.
ఎంత పాప ఎంత ఉంటుంది? 42 kgs ఉంటుందా పైనే ఉంటుందా?
ఉండొచ్చు సార్ 40, 42
40 kgs అమ్మాయిని నువ్వు ఎత్తుతావా?
ఎత్తుకుంటా సార్ నేను. మళ్ళీ నాకు 2 years back gall బ్లాడర్ది అది సర్జరీ అయింది సార్. అది వచ్చి నాకు 8 years అయినా నువ్వు కోసుకొని పడుకుంటేనే బతుకుతావే అది ఇది అని మస్తు తిట్టిండు సార్ నాకు. తిట్టి 8 years నేను ప్రాబ్లం మస్తు ఫేస్ చేసి మొత్తం వాపు వచ్చింది నా కాళ్ళు మొత్తం ఇప్పటికి కూడా కాలు ప్రాబ్లం ఉంది మేడం. అయినా నాకు చూపించాడు మేడం. మొన్న మొత్తం సివియర్గా చాలా అయిన తర్వాత అప్పుడు నాకు సర్జరీ చేయించిండు. అది గాల్ బ్లాడర్ తీయించిండు.
అది సిపి అమ్మాయికి ఫిజియోథెరపీ ఏమైనా
ఫిజియోథెరపీ అవి అసలు ఆమెను పట్టించుకుంటలేడు సార్.
కాదు, నువ్వేమైనా చేపిస్తున్నావు అని అడుగుతున్నాను. లేదంటే ఆ అమ్మాయి బిగిసిపోయి బిగిసిపోయి చనిపోతుంది అమ్మాయి.
ఆహా, చూపించలేడు సార్. నేను కూడా నా తీసుకెళ్ళాలంటే ఇక చాలా దూరం ఉంటుంది.
అయ్యో రామ, మిగతా ఇద్దరు పిల్లలు బాగానే ఉన్నారమ్మా?
డబ్బులన్నీ బాగున్నారు.
ఈ పిల్ల అందరికంటే పెద్దది
పెద్దది. బాగా కొట్టేవాడు అసలు నాకు. వామిటింగ్స్ అసలు 9 months నరకం చూసిన ఆమె కడుపు.
కాదమ్మా.
తర్వాత పుట్టిన తర్వాత కూడా అలాగే.
కాదు తల్లి, ఈ పెద్ద అమ్మాయి కడుపులో ఉండగా నువ్వేమైనా మాత్రలు వాడావా? లేదంటే ఇలాంటి ఓవర్ డోసులు గివర్ డోసులు ఏమైనా సూసైడ్ అటెంప్ట్ చేసావా?
ఏం లేదు సార్, అలా ఏం చేయలే. కానీ నాకు ఇక బాగా ఇతను నాకు మంచి చూసుకోకపోయేది.
సరే, ఇప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చారు మేడం మీరు?
ఎందుకు వచ్చానంటే అతన్ని వదిలిపెట్టాలి, నా పిల్లలకి నాకు ఏదన్నా న్యాయం నా.
న్యాయం కావాలి.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
ఇతను కొత్తగా ఐడెంటిఫై చేసిన క్యారెక్టర్ ఏమీ కాదు ఇది. అర్థమైంది కదమ్మా? వారం రోజుల్లోనే నువ్వు నీ శరీరాన్ని అతనికి అర్పించావు అంటే సిన్సియర్గా కిందకు చూస్తున్నాడని చెప్పి అక్కడే అతని యొక్క టెక్నిక్ ఏంటి, టాక్టిక్స్ ఏంటి అనేటువంటి మనకు తెలుసు. అంటే మంచి మాటలతో ఆడవాళ్ళని పడేసి వాళ్ళని శారీరకంగా వాడుకునేటటువంటి మనస్తత్వం అనేది మనకు అర్థమవుతుంది. పోనీ అంత ఆ విధంగా నిన్ను లొంగ తీసుకున్నాడు, లోబరుచుకున్నాడు అంటే కనుక కొంతవరకు నీ బలహీనత కూడా ఉంది, అతని చాకచక్యం, అతని తెలివితేటలు, అతనికి ఉండేటటువంటి నాటు తెలివితేటలు అని మనకు అర్థమైంది. ఇక్కడ నువ్వు నీ ఆలోచన శైలితో ఇది ఎలాగంటే ఈ ప్రవాహం ఎలా కొట్టుకుపోయిందంటే ముందుకి ఒక తప్పు చేసావు, ఎందుకో తెలియదు ఆ తప్పు చేశాను కాబట్టి మళ్ళీ నన్ను ఎవరు యాక్సెప్ట్ చేయరు అనేటటువంటి ఉద్దేశంతో ఇంకో తప్పు చేసావు. ఆఖరికి ఏ పరిస్థితి వచ్చింది అంటే కనుక జీవితమే తప్పుగా మారిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కనుక అతనికి ఇంకా టేక్ it easy అర్థమైపోయింది. అంటే ఒక భార్య స్థానంలో ఒక ఆడదాన్ని నిలబెట్టి నీతో ఏదైతే ప్రక్రియను అవలంబించాడో అలా అందరు ఆడవాళ్ళతో అవలంబించుకుంటూ ఎక్కడికక్కడ మళ్ళీ పెళ్లి వరకు చేసుకోడు. ఎందుకంటే కనుక దాని తర్వాత వచ్చే పరిణామాలు అతను ఫేస్ చేయడానికి రెడీగా లేడు కాబట్టి పెళ్లి అనేటటువంటి అంశాన్ని పక్కన పెట్టి ఇలా జల్సా పురుషుల్లా తిరుగుతున్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయికి సిపి వచ్చింది, సిపి సెరెబ్రల్ పాలసీ వచ్చింది అంటే కనుక దానికి ప్రత్యేకంగా ఇదే కారణం అని చెప్పను, కానీ బలమైనటువంటి కారణం ఏదన్నా ఉంది అంటే కనుక విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి, దానివల్ల పాప అలా ఎఫెక్ట్ అవటానికి ఒక అవకాశం ఉంది. రెండోది నాకున్న డౌట్ ఏంటంటే కనుక ఏవైతే ఓవర్ డోసులు వాడావో, ఏవైతే తీసుకోకూడనటువంటి మందులు వాడావో ఇంతకు ముందు జరిగినటువంటి ప్రెగ్నెన్సీ టైంలో, లేదంటే ఆ అబార్షన్లు చేసుకునేటటువంటి మెడికల్ అబార్షన్స్ చేసుకునేటటువంటి ప్రక్రియలు ఏదైతే అతను మెడికల్ షాప్లో ఉంటూ నీ చేతుల్లో పెట్టి నిన్ను మింగించాడో దాని ప్రతిఫలమే, దాని పరిణామమే నీ పెద్ద కూతురు.
అతను నీకేమి ఇచ్చినా, నిన్ను ఎంత హింస పెట్టి ఏ విధంగా బాధ పెట్టినా, మీ ఇద్దరు యొక్క తప్పు వల్ల, మీ ఇద్దరు ప్రత్యేకంగా నీ యొక్క ఆడపిల్లగా నువ్వు ఉండేటటువంటి తొందరపాటు వల్ల ఇంట్లో ఉండేటటువంటి కుటుంబ సభ్యుల యొక్క కళ్ళు మూసేసి వాళ్ళకి ఎవరికీ తెలియకుండా ఒక మోసగాడిని గుడ్డిగా వెళ్ళి ప్రేమించి పెళ్లి చేసుకోవటం వల్ల, 2 సార్లు గర్భం దాల్చి సూసైడ్ అటెంప్ట్లు చేసుకోవటం వల్ల దాని ప్రతిఫలం ఏంటంటే ఈరోజు ఒక 14 సంవత్సరాల ఆడపిల్లని నువ్వు ఎంతకాలం మోస్తావో నాకైతే అర్థం కాదమ్మా. ఎందుకంటే CP is a disorder that will never improve madam. అది రాను రాను ఇంకా డిటీరియరేట్ అయ్యి ఆ అమ్మాయి వెయిట్ పెరిగే కొద్దీ నీ మీద భారం మోపటమే తప్ప ఆ అమ్మాయి టాయిలెట్కి పోలేదు, మోషన్కి పోలేదు. స్లోగా ఆ అమ్మాయి ఊపిరితిత్తుల మీద గుండె మీద ప్రభావం పడి వాటికి ఏమన్నా అయ్యేంత వరకు జరుగుతుంది. సో సిపి అనేటటువంటి సెరెబ్రల్ పాల్సీ అనేటటువంటి జబ్బుకి ఈ రోజుల్లో పరిష్కార మార్గాలు లేవు. దానికి తోడు ఏంటంటే కొద్దో గొప్ప ఆ అమ్మాయి ఆయుష్ పెంచేటటువంటి ఒక ప్రక్రియ ఏదన్నా ఉంది అంటే అది ఫిజియోథెరపీ. దానికి కూడా నేను భారం మోయలేకపోతున్నానండి, అక్కడి వరకు తీసుకెళ్ళలేకపోతున్నాను, అతని దగ్గర నుంచి సహాయం చేయలేకపోతున్నాను. అంటే నువ్వు చేసిన తప్పు వల్ల నువ్వు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావా? ఏ పాపం పుణ్యం ఎరిగినటువంటి పిల్లలు ఆ పరిణామం ఫేస్ చేస్తున్నారా? వాళ్ళు దిక్కుతోచనటువంటి పరిస్థితి, ఎందుకు వచ్చాము ఈ భూమి మీదకి, ఎందుకు చనిపోవట్లేదు అనేటటువంటి ఆలోచించవలసినటువంటిది వాళ్ళు. సరే వచ్చేవు, 15 సంవత్సరాల్లో 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు నీ పెళ్లి ప్రయాణంలో 15-16 మంది సంబంధాలు పెట్టుకున్నాడు అని అన్నావు. అంటే ఒక్కసారి ఒక మెతుకు తింటే అన్నం ఉడికిందో లేదో అని చెప్పచ్చు. ఎందుకమ్మా అన్ని మెతుకులు తినవలసినటువంటి అవసరం ఏముంది ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని డిసైడ్ చేయడానికి? ఇన్ని సందర్భాల్లో తప్పుగా ప్రూవ్ చేసినటువంటి వ్యక్తి ఎలా మారుతాడని నువ్వు అనుకున్నావు? ఏం మారుతాడని నువ్వు అనుకున్నావు? ఎందుకు మారుతాడని నువ్వు అనుకున్నావు? కానీ నువ్వు చేసినటువంటి తప్పు ఏంటంటే అతను జల్సా పురుషుల్లాగా అతను తిరుగుతూనే ఉన్నాడు, నీ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా అతను వెంటూ ఉంటూనే ఉన్నావు, పిల్లలు గంటూనే ఉన్నావు. నీ అదృష్టం ఏంటంటే ఒక్కసారి ఒక పాపకు వచ్చినటువంటి సిపి మిగతా ఇద్దరు పిల్లలకి రాకపోవటం అన్నది ఒక్క చిన్న కొసమెరుపు. ఇప్పటికైనా కావాల్సింది ఏంటంటే చాలా లేట్గా రియలైజ్ అయ్యాను. నా బాధ ఏంటంటే 14-15 సంవత్సరాల పాటు ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ తెలుసుకున్న తర్వాత, పిల్లలు ఇంత నరకం అనిపించిన తర్వాత ఈరోజు రియలైజ్ అయ్యి అతనికి 2 కాదు 4 కొమ్ములు నెత్తి మీద వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడ కూర్చుని నాకు న్యాయం చేయండి సార్ అంటే కనుక ఎవరేం చేస్తారు న్యాయం? సరే లీగల్గా పోవచ్చు, ఇది చేయొచ్చు, అది చేయొచ్చు. కానీ ఒక పక్క నుంచి ఆ సెరెబ్రల్ ప్యాలసీతో బాధపడేటటువంటి బిడ్డనే సాక్కుంటావా? కోర్టులో కేసులు వేసి ఆ కోర్టుల చుట్టూనే తిరుగుతావా? ఎలా ప్రాక్టికల్లీ ఎలా పాసిబుల్? ఈరోజు మేడం కానీ నేను కానీ చెప్పొచ్చు, పలానా కేసు వేయమ్మా, ఇంత డబ్బులు వస్తాయి, ఇంత ఆశించవచ్చు, ఇంత మెయింటెనెన్స్ వేస్తాడు, లేదంటే డివోర్స్కి ఇలా వేసుకో అని చెప్తాం. కానీ నీకెంత ఓపిక మిగిలింది? 15 సంవత్సరాల పాటు ఆ పిల్లల్ని మోస్తూ కని మోస్తూ ఆ మనిషిని కాపాడుకోలేక, అతని వెనకతలు డిటెక్టివ్ లాగా తిరగలేక 10 పంచాయతీలు పెట్టుకుని నీ ఎనర్జీ అంతా కూడా 210% నాశనం అయిపోయింది. ఏదైతే పిల్లలకు పాటు జీవితాంతం ఒక తల్లిగా నిలబడవలసినటువంటి ఎనర్జీ అంతా ఈరోజు హరించిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక 4-5 సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరగాలి. దీనికి ఎవరు మాత్రం ఒక ఈజీ పరిష్కారం చెప్తారు? సులువైనటువంటి మార్గాన్ని పరిష్కారం ఏ వేదిక, ఎలాంటి వేదిక కాదు, ఇలాంటి 100 వేదికల మీదకి వెళ్ళినా కూడా ఎవరు చెప్తారు తల్లి నీకు ఇటువంటి పరిష్కారం? కాబట్టి ఇప్పటి నుంచి నేను చెప్పేది ఏంటంటే కనుక అట్లీస్ట్ ఇప్పటికైనా కూడా ఆ మహా డివోర్స్ తీసుకుని ఇంకో నికా చేసుకుంటాడు, ఇంకో చోట దుంకి చచ్చిపోతాడు అనేటటువంటిది వేరే విషయం. అట్లీస్ట్ ఇప్పటికైనా కూడా ఒక బలమైనటువంటి నిర్ణయం తీసుకుని నీ బ్రతుకు నువ్వు బ్రతకటానికి, ఆ పిల్లల్ని కాపాడుకోవటానికి విశ్వ ప్రయత్నం చేయాలమ్మా.
అదే సార్.
ఎందుకంటేనమ్మా ఇక్కడ నీ ప్రాబ్లం 10%, ఆ పెద్ద పిల్ల యొక్క ప్రాబ్లం 110%. ఎందుకంటే నువ్వు నెగ్లెక్ట్ చేసేటటువంటి ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతిరోజు ఆ అమ్మాయి ఇంకా క్షీణించబడతాయి, కండరాలు ఇంకా బిగుసుకుపోతాయి, ఊపిరి తీసుకోలేనటువంటి పరిస్థితి, గుండె ఆగిపోయినటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు నీకు లోపల గుచ్చుకుంటా చూడు ఒక బాణం. అప్పుడు ఈ భర్త వీడిని మార్చుకోలేకపోయాను, వీడు ఆడవాళ్ళతో తిరుగుతున్నాడు, నగ్నంగా ఫోటోలు తీసుకుంటున్నాడు, అవి గుర్తుకు రావు. నీ పిల్ల శవం ఒక్కటే నీ కళ్ళెదురుకుంటే అలా ఆడుతూ ఉంటుంది. అప్పుడు
ఆమె గురించే సార్ నేను
మరి ఆమె గురించి అంటే కనుక ఈరోజు వాడేదో వస్తాడు, నీకేదో నీడను చూపెడతాడు, ఆ బిడ్డను తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇస్తాడు అనేటటువంటి ఆశలు కోరిక ఇప్పటికైనా విరమించుకో. నీ బ్రతుకు ఎలా బ్రతకాలి అనేటటువంటి ఒక ఆలోచనతో, నిర్ణయంతో ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయి. వాడు సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఆడు సోర్స్ ఆఫ్ హెల్ప్ అనేటటువంటిది వదిలేయటానికి ఏం చేయాలి అన్నది అది మనం నిర్ణయించుకుందాం.
ఇప్పుడు కూడా నేను ఇక్కడికి రాకపోయేదాన్ని సార్. అతను పిల్లలు పెద్దగా అవుతారు కదా సార్, 12ంటికి ఇంటికి వస్తాడు సార్ మధ్యాహ్నం. వచ్చి ఇక సీసాలు మంచిగా డ్రింక్ చేసుకుంటూ కూర్చుంటాడు సార్, టీవీ ముందల ఫోన్ చూసుకుంటూ. ఆ తర్వాత పడుకుంటాడు, తాగి తిని పడుకుంటారు. మళ్ళీ నైట్ మళ్ళీ మళ్ళీ 2-3 గంటలు
ఇక్కడ కూడా వచ్చేదాని కాదనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ సీన్ ఏదైతే ఇప్పుడు డిస్క్రైబ్ చేస్తున్నావో ఇంకా ఇలాంటి ఎన్ని రంగులు చూసిన తర్వాత మా దగ్గరకు వచ్చి ఉండేదాన్ని. ఈ రోజు నువ్వు ఇక్కడ రావటం అనేది నీ పిల్లల యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. లేదంటే ఇంకో 15 సంవత్సరాల తర్వాత కూడా నువ్వు రావు.
మోయిస్తాడు సార్. సీసాలు తెప్పించడం, తేపో ఇంకా అక్కడ ఇంకో బాటిల్ పెట్టిన తీసుకురాపో, గ్లాస్లో తీసుకొచ్చి గ్లాస్ తీసుకెళ్ళి పెట్టు. పెద్ద బాబు ఇప్పుడు 13 years sir, 8th class చదువుతుండు. ఆ బాబుకి ఉల్లిగడ్డ కోసివ్వు, ఆమ్లెట్ వేసివ్వు అని ఆ బాబుకి నా పిల్లల భవిష్యత్తు ఇతనితో ఉంటే పిల్లలు కూడా అలాగే అవుతారని ఇప్పుడు రియలైజ్ అయినా సార్.
అదే అదే మరి చిన్న వయసు నుంచే పిల్లలు తిరుగుబోతోళ్ళు, తాగుబోతోళ్ళు అవ్వటానికి కారణం ఇటువంటి ఇంటి వాతావరణం అమ్మా. ఆ ఇంటి వాతావరణాన్ని గిఫ్ట్గా నీ పిల్లలకి ఇచ్చింది నువ్వే. ఎందుకు ఈ స్థాయి వరకు ఓకే ప్రేమించి తప్పు చేసావు, కాలు తప్పి తప్పు చేసావు, సూసైడ్ అటెంప్ట్ చేసుకుని తప్పు చేసావు, పెళ్లి చేసుకుని తప్పు చేసావు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ తెలిసి కూడా ఎందుకు కంటిన్యూ అయ్యావు? ఈరోజు మీ అబ్బాయి చేత సోడా బాటిల్ ఓపెన్ చేయించడానిక?
నాకు ఎవరు సపోర్ట్ లేరు సార్.
సపోర్ట్ అక్కర్లేదమ్మా.
మా తమ్ముడు చూసుకో
ఎవరు సపోర్ట్ చేస్తే కనుక నువ్వు 2 సార్లు పెళ్లికి ముందు ప్రెగ్నెంట్,
అని అన్నారు సార్ మా ఇంట్లో.
ఎవరి సపోర్ట్తో నువ్వు 2 సార్లు పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అయ్యావమ్మా? ఏ అప్పుడున్న తెలివితేటలు ఎందుకు పెళ్ళైన తర్వాత వీడు ఒక నీచుడు, దుర్మార్గుడు, నా పిల్లల చేత సోడా బాటిల్ని ఉల్లిపాయలు కోయిస్తాడు అనేటటువంటి ఆలోచన నీకు వచ్చినప్పుడు అప్పుడే విడిపోలేకపోయావు, అప్పుడే బయటపడలేకపోయావు. ఇప్పుడు ఎందుకు ఇక్కడ కూర్చుని ఏడటానికి? రేపొద్దు నీ కొడుకు ఆల్రెడీ మెసేజ్ వెళ్ళిపోయింది, వాడికి ఏ కౌన్సిలింగ్ పనిచేయదు, నేను తొందరలోనే మందుబాటులో ఓపెన్ చేస్తానంటాడు వాడు. ఏం చేస్తావు? ఏం చేయలేము ఇలాంటి పరిస్థితుల్లో, ఏమీ చేయలేము. గుండె ధైర్యం తెచ్చుకుని పోరాడు, పిల్లల గురించి పోరాడు, ధైర్య సాహసాలతో ముందుకెళ్ళు, ఏదైనా ఆర్థికంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడేటటువంటి ప్రయత్నం చేయి.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.